యేసుక్రీస్తు పవిత్ర నామమున నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన ఆరవ వాక్యమును ధ్యానించుకుందాము. నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానమును తెలియచేయచు తెలియచేయుదువు. నా ప్రియటువంటి దేవుని బిడ్డలారా, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు. భక్తుడైనటువంటి దావీదు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవా, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. మనము పైరూపానికి భక్తి పరులముగా నీతిమంతులముగా కనబడినప్పటికీ మన ఆంతర్యములో, అనగా మన హృదయములో, మన మనస్సులో ఆ భక్తి, ఆ నీతి లేకపోతే అర్థమేమిటి? వ్యర్థమే కదా. అందుకొరకై దేవుడు అంతరంగంలో సత్యం కోరుతున్నాడు. దేవుడు పైరూపమును లక్ష్య పెట్టువాడు కాదు. పైరూపముతో దేవునికి ఏ సంబంధము లేదు. ఈ రూపమంతా ఆయన ఇచ్చిందని ఆయనకు తెలుసు. దేవుడు అంతరంగమందు సత్యం కోరుతున్నాడు. అంతరంగం అంటే మన హృదయంలో సత్యం కోరుతున్నాడు. మన హృదయము మంచిదై ఉండాలి. అది కపటము లేనిదిగాను, మోసము లేని లేనిదిగాను, అన్యాయం లేనిదిగాను, దుర్నీతి లేనిదిగాను ఉండాలి. సత్యము అనగా నీతి, న్యాయము, ధర్మము, సమాధానము, శాంతి, ఇవన్నీ కూడా నీవు కలిగి ఉండాలి. దానికి బైబిల్ గ్రంథమందు ఆత్మాఫలములు, ఆత్మాఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇలా ఉన్నాయండి. దేవుని బిడ్డలారా, ఇలాంటి మంచి మనస్సును నీవు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆంతర్యంలో సత్యము, ఆంతర్యములో సత్యము. పైకి నీవు ప్రార్థించేవాడవుగా ఉన్నా, పైకి నీవు దేవుని యొక్క వాక్యము బోధించేవాడవుగా ఉన్నా, పైకి చూడడానికి నీవెంతో పది మందిలో భక్తురాలిగా భక్తుడిగా కనబడినా నీ ఆంతర్యంలో సత్యం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ ఆంతర్యంలో సత్యమున్నదా? నీ ఆంతర్యములో, నీ అంతరంగములో, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. అంతరంగములో సత్యము, అంతరంగంలో దేవుడు సత్యం కోరుతున్నాడండి.
ఆ సత్యమును నీవు కలిగి ఉండాలి. ఆ మంచి మనస్సాక్షిని కలిగి ఉండాలి. ఆ మంచి ప్రేమను నువ్వు కలిగి ఉండాలి. ఆంతర్యమున నాకు జ్ఞానమును తెలియచేయుదువు. ఆంతర్యమ ఆంతర్యమున నాకు జ్ఞానమును తెలియచేయుదువు. జ్ఞాననేత్రములు, దివ్యనేత్రములు అంటాం. దివ్య దృష్టి, జ్ఞాన దృష్టి. దానికి బైబిల్ గ్రంథంలో మనోనేత్రములు అని రాయబడింది. అంటే దైవ సంబంధమైన చూపు, దైవ సంబంధమైన జ్ఞానం నీవు కలిగి ఉండాలి. ఆ దైవ సంబంధమైన జ్ఞానము నీవు కలిగి ఉన్న నాడు అంతరంగములో, ఆంతర్యంలో జ్ఞానము నువ్వు కలిగి ఉన్నట్టు. దైవ సంబంధమైనటువంటి దృష్టి, నీ కన్నులు తెరవబడతాయి. నీ కన్నులు మూసుకుపోయి ఉన్నాయి, నీకు సత్యము కనబడదు. ఎటు చూసిన అన్యాయమే కనబడుతుంది. అన్యాయము జరిగిస్తూనే ఉంటావు, అన్యాయంలో నడుస్తూనే ఉంటావు, దుర్నీతిని వెంబడిస్తూనే ఉంటావు, దాంట్లోనే సాగుతూ ఉంటావు. నీ కన్నులు తెరవబడిన నాడు నేను చేస్తున్నది తప్పు, నిన్న రాత్రి చేస్తున్నాను, నేను వ్యభిచరిస్తున్నాను, ఇదిగో నేను దొంగతనములు చేస్తున్నాను, ఇదిగో నేను పరులను మోసపరుస్తున్నాను అని నీకు గ్రహింపు కలుగుతుంది. అప్పుడు నీకు జ్ఞానోదయం వస్తుంది. దానికే ఆంతర్యమున సత్యము, అంత ఆంతర్యమున జ్ఞానము. ఆ జ్ఞానోదయం నీకు కలిగిన నాడు నీకు మారు మనస్సు వస్తుంది. అప్పుడు నీవు మంచివాడవుగా మారుతావు, మంచి దానవుగా మారుతావు. ఆ ఆంతర్యమున జ్ఞానము నీకు కలగనంత కాలము మూఢ జ్ఞానముతో, మూఢభక్తితో, మూఢ విశ్వాసముతో, అంధకారముతో నువ్వు భక్తురాలివైనా, భక్తుడవైనా, విశ్వాసివైనా, ప్రార్థనా పరుడవైనా, వాక్యం ధ్యానించు వాడవైనా, ఏ స్థితిలో ఉన్నా నీ జ్ఞాన నేత్రములు వెలిగించబడినంత కాలము నీ భక్తి మూఢభక్తే. ఆ మూఢభక్తి చేత నీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటావు. నీ మూఢభక్తి చేత నీ దగ్గరకు వచ్చే భక్తులను నాశనం కలిగిస్తావు. నీ వెళుతున్న సంఘానికి కూడా కీడు కలిగిస్తావు. నీ వెళుతున్న ప్రజలకు కూడా నష్టం కలిగిస్తావు. నీ వెళుతున్న చోట నీకు ఆ మూఢభక్తిని పట్టింది కదా, ఆ భక్తి చేత ఇతరుల భక్తిని చెడగొడుతూ ఉంటావు, వాళ్ళ మనసులను గాయపరుస్తూ ఉంటావు, ఇబ్బంది పెడతా ఉంటావు. నీదే సత్యమని, నీ మాటలే రుజువని నిరూపించుకోవడానికి ఎంతటి దానికైనా ఎదిరించడానికి తెగిస్తూ ఉంటావు.
బరి తెగిస్తావు. సత్యము గ్రహించడానికి నీ కన్నులు మూసుకుపోయాయి. సత్యమును సత్యముగా ఒప్పుకొనడానికి అంగీకరించవు. అందుచేత నీ కన్నులు తెరవబడలేదు, నీ కన్నులు మూసుకొని ఉన్నాయి. నీ కన్నులు తెరవబడే తెరవబడాలి మిత్రమా, సహోదరుడా, సహోదరి. నీ కన్నులు తెరవబడినంత కాలము నీ కుటుంబము నీకు కట్టబడదు. నీ కన్నులు తెరవబడినంత నా కాలం నీ సంఘము కట్టబడదు. నీ కన్నులు తెరవబడినంత కాలం నీ కుటుంబము డెవలప్ కాదు. నీ కన్నులు తెరవబడినంత కాలం నీవు అజ్ఞానంలోనే ఉండి అంధకారంలోనే మునిగిపోయి ఉంటావు. ప్రభు నీ కన్నులు తెరిపించడానికి తన వాక్కు చేత నీతో మాట్లాడుతూ ఉన్నాడు. గ్రహించు. వివేకము గలవాడవై, వివేకము గల దానవై ఈ సంగతులు నువ్వు గ్రహించినట్లయినా నీకు బోధపడతాయి. యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఈ సత్యమును గ్రహించు. నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు. దేవుని జ్ఞానము నీకు అవసరము, దేవుని యొక్క సహాయము నీకు అవసరము, దేవుని తలంపులు నీకు అవసరము, దేవుని యొక్క సహాయం నీకు అవసరమున్నదని గురుతిరిగి ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ కుమారుడా, కుమార్తె, సహోదరి, సహోదరుడా, అమ్మా, అయ్యా, చెల్లి, నీకు చెల్లి నీకున్నటువంటి అహంకార గర్వమును విడిచిపెట్టు. దేవుని వైపు చూడు, దేవుని సహాయం కొరకు ఎదురు చూడు, దేవుని యొక్క సన్నిధానం కొరకు ఎదురు చూడు. నీకు జ్ఞానం కొదవగా ఉంటే దేవుని అడుగు. నీకు నీవు దేవుడిచ్చిన జ్ఞానమును ఇష్టానుసారంగా వాడక అది దైవ సంబంధమైనదిగా వినియోగించి వాడు. నీకు విలువ, పేరు, ప్రఖ్యాతలు వస్తాయి. నీ కుటుంబం దీవించబడుతుంది. దుష్ట శక్తులు, దరిద్రపు ఆత్మలు నిన్ను, నీ ఇంటిని విడిచిపోతాయి. నీ కుటుంబంలో సమాధానం కలుగుతుంది. నీ పిల్లల మధ్య శాంతి కలుగుతుంది. మీ భార్యాభర్తల మధ్య అనుకువ, మర్యాద, ప్రేమలు పెరుగుతాయి. సమాజంలో నీకు మంచి పేరు, ప్రఖ్యాతులు వస్తాయి. నీ తల్లిదండ్రుల మధ్య నీకు సయోధ్య కుదురుతుంది. సమాధానం కలిసి వస్తుంది. దేవుని యొక్క సన్నిధి నీ మీదికి వస్తుంది. నీవు దీవించబడతావు. ఆంతర్యమున సత్యమును కోరుతున్నటువంటి దేవుడు, జ్ఞానము బోధించే దేవుని నీవు తెలుసుకో, గ్రహించు, విశ్వసించు. ఈ మాటలు వింటున్న నిన్ను దేవుడు దీవించునుగాక. ప్రార్థన. నా ప్రేమ స్వరూపి అయిన దేవ, దయగలిగిన తండ్రి, స్తోత్రములు నాయన. ఈ కొద్ది నీ వాక్కులు వింటున్నటువంటి బిడ్డలను దర్శించండి, కృప చూపండి నాయన. దేవానికి వందనాలు. నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానమును తెలియజేయుదువని భక్తుడైన దావీదు దేవునితో మొరపెట్టుకుంటున్నాడు. ఆయన సహాయం కొరకై ఎదురు చూస్తున్నాడు. ప్రభువా, మనుష్య జ్ఞానం వ్యర్థమని, మాకున్న జ్ఞానము మేము వ్యర్థంగా వినియోగిస్తున్నామని తెలిసినటువంటి తాను తను తాను పరీక్షించుకొని దేవుని సన్నిధిలో మొరపెడుతున్నట్టుగా చూస్తున్నాం. దేవా, మా జీవితంలో కూడా మా జ్ఞానము వ్యర్థమని, అయ్యా నీ యొక్క సహాయము లేకపోతే మేము వర్ధిల్లమని గుర్తించి మా నీవు మాకిచ్చిన జ్ఞానమును మంచి కొరకు వినియోగించి మంచి పనులు జరిగిస్తూ ఇతరులకు సహాయపడుతూ మేము తండ్రి అనేకులకు దీవెనకరమైన వ్యక్తులుగా ఉండునట్లుగా సిద్ధపరచండి. ఈ వాక్కు వింటున్న బిడ్డలను కూడా సిద్ధపరచండి, దర్శించండి, బలపరచండి. ఎంతో మంది నీ వాక్కు వింటున్నారు ప్రభు, ఆదరించండి. అయ్యా తమకిచ్చిన జ్ఞానమును చిల్లరగా వాడుకొని చిల్లర వ్యక్తులుగా మిగిలిపోయారు, తాగుడుకు వాడుకొని త్రాగుబోతులుగా మిగిలిపోయారు, తిరుగుడుకు వాడుకొని తిరుగుబోతులుగా మిగిలిపోయారు, పాపానికి వాడుకొని పాపిష్టులుగా మిగిలిపోయారు, దొంగతనముకు వాడుకొని దొంగలుగా మిగిలిపోయారు, నరహత్య అయ్యా కుట్ర కపటము కోపము గర్వానికి వాడుకొని గర్విష్ఠులుగా మిగిలిపోయారు, కుటుంబానికి నష్టం కలిగించారు, జైలు శిక్షను అనుభవిస్తున్నారు, అయ్యా కోర్టు కేసుల చుట్టూ తిరుగుతున్నారు, అహంకారం గర్వంతో విర్రవీగుతూ ఉన్నదంతా వృధా చేసుకుంటున్నారు. ప్రభా కనికరించండి, కృప చూపండి, దర్శించండి, సహాయం చేయండి. శాంతగుణము సమాధానము వారికి ప్రసాదించమని అడుగుతున్నాం. అయ్యా నీ జ్ఞానము అంతరంగములో సత్యము, అయ్యా ఆంతర్యమున జ్ఞానము వారికి బోధపరచండి, అనుకూలపరచండి. గుణమును మంచి సద్భావమును సద్బుద్ధిని ప్రసాదించి అయ్యా నీ ప్రజలందరినీ దర్శించమని యేసు క్రీస్తు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.